వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి శంకర్ నారాయణ కూటమి ప్రభుత్వ పాలన విమర్శిస్తూ చేసిన వ్యాఖ్యలపై పెనుగొండ తెలుగుదేశం పార్టీ నాయకులు దుష్ దుమ్మెత్తిపోశారు. పెనుగొండ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమవారం టీడీపీ మండల కన్వీనర్ శ్రీరాములు ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ పాలనలో చెరువులకు నీళ్లు ఇవ్వలేని స్థితిలో మంత్రి సవితమ్మ ముందని మాజీ మంత్రి శంకర్ నారాయణ చేసిన వ్యాఖ్యలకు ధీటుగా బదులిస్తూ ఘాటు విమర్శలు చేశారు. మండల T D P convener Sriramulu Yadav, corporation director Keshavaiah, Kuruba corporation director Srinivasulu, Munimadugu Venkataramudu, B J P Radhakrishna, Janasena Kumar తదితరులు మాజీ మంత్రి శంకరనారాయణలపై తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు.
సింగిల్ లేడీ అయినా కూడా ఒక మగోడు మీరు మంత్రి అయి పెనుగొండకు ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు చేయలేని పనులు ఒక లేడీ సింగిల్గా చేస్తూ ఉంది. ఆ అమ్మని మీరు ఇబ్బంది పెట్టినారు. ఒక కంకర మిషన్ లేకోకుండా, పెట్రోల్ బంకులకి పెట్టుకోకుండా ఇబ్బందులు పెట్టినా కూడా ఆ అమ్మ ఈరోజు ఒక మగోడులాగా సాధించుకొని ఈరోజు అన్నా క్యాంటీన్ అయితేమి, బీసీ హాస్టల్ అయితేనేమి, ఈరోజు ఎన్నో అభివృద్ధి చేస్తూ ఉంది ఆయమ్మ. మీరు వాకింగ్ పోయే రోడ్డు కూడా ఆయన చేస్తుంది ఏడు నెలలలో. ఒక రైల్వే స్టేషన్ రోడ్డు ఈరోజు ఏడు నెలల్లో ఆయమ్మ ఈరోజు రోడ్డు చేపిస్తూ ఉంది. ఈరోజు బడ్జెట్లో బడ్జెట్లో ఉన్నా కూడా గవర్నమెంట్ మీరు పెట్టేసి పోయినా కూడా ఈరోజు మా ఆయమ్మ ఇబ్బందులు పడి చూసి ఈరోజు అన్ని రోడ్లు వేపిస్తూ ఉంది. కానీ డెవలప్మెంట్ అంటేనే తెలుగుదేశము, తెలుగుదేశం అంటేనే డెవలప్మెంట్. ఐదేళ్ళలో మీరు ఏం చేశారు? ఒక రోడ్డు ఏమైనా వేయించారా ఎక్కడైనా? శానిటైజర్ వేసి కడిగినట్లుంది పెనుగొండలో మీరు చేసిండే గొబ్బంతా. అది పోతా అంటే ఇది లేకే ఎంతమంది మీరు కాబట్టి వస్తున్నారు. ఐదేళ్ళు వాళ్ళు కనపడిన పాపాన్ని లేదు, ఓట్లు వేయించుకున్నారు అంతే.
రామకృష్ణ. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడు నెలలు గడిచిన ఏడు నెలల ఏడు నెలల్లో ప్రతి పంచాయతీలోన పంచాయతీకి నిధులు ఇస్తూ ప్రతి పంచాయతీలోన డ్రైనేజీలు, కాలువలు, తార్ రోడ్లు ప్రారంభోత్సవాలు చేసి పూర్తిగా పనులు జరిగి పూర్తి బిల్లులు కూడా చెల్లించడం జరిగింది కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజైనా కానీ గ్రామ పంచాయతీల్లో కానీ మున్సిపల్లో కానీ నిధులు కేటాయించి అభివృద్ధి చేసి డ్యాముల్లో నీళ్ళు ఇచ్చి చెరువులకు నీళ్లు నింపింటే గినా ఈరోజు ఆయన అధికారంలోకి వచ్చేవారు. ఆయన అభివృద్ధి చేయలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ప్రజలు ప్రత్యక్ష ప్రతిపక్ష హోదాను కూడా తిరస్కరించేసి బయటకు పంపించేశారు. ఈరోజు సవితమ్మ గారు మంత్రివర్యులైన తర్వాత.
ఎన్డీఏ కూటమి పైన నిన్నటి దినం అవాకులు చెవాకులు పేల్చినాడు. అది ఆయన విజ్ఞతకి, ఆయన స్థాయిగా మాట్లాడిన మాటలు కాదు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు పెనుగొండ నియోజకవర్గాన్ని కానీ, సత్యసాయి జిల్లాకు కానీ, రాష్ట్రానికి కానీ ఏమీ ఒరగబెట్టింది ఏమీ లేదు. ఆ కాలంలో పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు భారీ వర్షాలు వచ్చి నీళ్లు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఆ రోజు అంతా బాగా సవ్యంగా జరిగింది. అదే వర్షాలు రాకపోయింటే కనీసం ఆ ప్రభుత్వం వారు తాగే కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితులు లేరు. ఆయన ఈరోజు మా ప్రభుత్వం మీద మాట్లాడుతున్నాడు. కానీ ఆయన ఉనికి చాటుకోదానికే చుట్టపు చూటుగా పెనుగొండకు వస్తున్నాడు. ఏదో శుభకార్యాలకి తద్దినాలకు వచ్చి ప్రెస్ వాళ్ళు అడిగితే ప్రెస్ మీట్ పెడుతున్నాడు. దాదాపు ఆయన ఇంటికి గేటులు దిగినే దగ్గర దగ్గర ఐదు ఐదు నెలలైంది. ఆయన ఈరోజు మా సవితమ్మ గారి మీద అయితేనేమి, మా ప్రభుత్వం అయితే మీద కానీ మాట్లాడుతున్నాడు. ఆయన బీసీ మంత్రిగా ఉండి అప్పుడప్పుడు బీసీ హాస్టల్కి పోయి నిద్ర నిద్రపోయి ఇచ్చినాడు హాస్టల్లో. కానీ ఆ హాస్టల్లో పిల్లలు ఈరోజు చెప్తున్నారు నిన్న.
మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి శంకర్ నారాయణ గారు మాట్లాడుతూ, మా మంత్రి సవితమ్మ గారు హంద్రీనీవా కాలువ ద్వారా చెరువులకు నీళ్లు ఇవ్వలేదని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అయితే కారణాలు తెలుసుకోకుండా మాజీ ఎమ్మెల్యే శంకర్ నారాయణ గారు మాట్లాడుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో, మీ వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో హంద్రీనీవా కాలువలు వెడల్పు కానీ, ఆ కాలువలు మరమ్మతులు కానీ, ఆ కాలువలకి పడిన గండ్లు కానీ పూడ్చలేని అసమర్థ వైసీపీ ప్రభుత్వం నడిచింది అప్పట్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. అయితే మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో హంద్రీనీవా కాలువ ద్వారా నీరు మా పెనుగొండ నియోజకవర్గంలో అన్ని చెరువులకు నీరు ఇవ్వాలనే ఉద్దేశంతో గన్లు పూడ్చే కార్యక్రమంలో భాగంగా మా మంత్రి సవితమ్మ గారు ఒకటిన్నర కోటి నిధులతో నిధులు తీసుకొచ్చి పనులు చేయించడం జరుగుతుంది. అందులో భాగంగా కోనాపురం దగ్గర హంద్రీనీవా కాలువ గండి పడితే అక్కడ గండి పూడ్చి కాలువ మరమ్మతుల పనులు కూడా పూర్తి అయ్యాయి. అదేవిధంగా సోమంతిపల్లి దగ్గర కూడా కాలువ గండి పడింది. ఆ పనులు కూడా త్వరితగతిన పూర్తి అవుతున్నాయి. ఆ పనులు పూర్తి అయిన వెంటనే నియోజకవర్గంలో చెరువులు కూడా అన్ని చెరువులు కూడా నీరుస్తాము. అదేవిధంగా గతంలో తీసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో తీసుకుంటే అప్పట్లో గొల్లపల్లి రిజర్వాయర్ ఆ స్థలంలో మా ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు పైగా పర్యటించి ఒక సంవత్సర కాలంలోనే ఆ గొల్లపల్లి రిజర్వాయర్ను పూర్తి చేసి, అదేవిధంగా పెనుగొండ నియోజకవర్గంలో హంద్రీనీవా కాలువలు పూర్తి చేసి, అదేవిధంగా హిందూపురం వరకు కూడా హంద్రీనీవా కాలువ ద్వారా చెరువులకు నీరు నీరు తీసుకెళ్లి మా పెనుగొండ నియోజకవర్గంలో కూడా అప్పట్లో చెరువులకు నీరు నింపిందే తప్ప వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక చెరువు కూడా నీరు ఇచ్చిన పాపాన లేకపోలేదు. ఎందుకంటే అప్పట్లో ఏదో వర్షాలు వచ్చి చెరువులు నిండినాయి తప్ప మీరు వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా కూడా చెరువులు నిండిన దాఖలాలు లేవని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా పెనుగొండ నియోజకవర్గంలో అభివృద్ధి తీసుకుంటే మా సవితమ్మ గారు ఇక్కడ శాసనసభ్యులుగా, అదేవిధంగా మంత్రివర్యులుగా ఏడు నెలల కాలంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ప్రతి మండలంలోన ఐదు కోట్లకు పైగా ఈరోజు సీసీ రోడ్లు పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా మా పెనుగొండ మండలంలో ఎంజేబీ స్కూలు గర్లకు సంబంధించింది ఎంజేబీ స్కూలు రాంపురంలో తీసుకొచ్చి అది వెంటనే ప్రారంభం కూడా అవడం జరిగింది. అదేవిధంగా పెనుగొండలో ఉన్నటువంటి ఎంజేపీ.